మేడ విద్యల్లో ఉండి నాకు ఒక గుడిసె అయింది.
అవు.
గుడిసె లోపల నేను బతుకుతా.
అవు.
మీరు పప్పు పరవన్నం తిని మాకు పాసిపోయిన అన్నం పెడితే అదే పరవన్నం అనుకుంటాం.
ఏయ్.
మీరు ఉడుకుడుకు అన్నం తిని మాకు సరన్నం పెడితే అదే ఉడుకన్నం అనుకుంటాం.
అవును.
కానీ అక్క నీడల్లో బతుకుతే అంటే ఆ అక్కేమన్నది, చెల్లెలా బావ మంచోడు కాదు, నువ్వు గుడిసెలున్నా నిన్ను ఇడిచిపెట్టడు చెల్లెలా, నువ్వు పాసిపోయిన అన్నం తిన్నా నిన్ను ఇడిచిపెట్టడమ్మా
అవు. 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 ఆ.
అని తమ్ముడిని తీసి చెల్లె చేతిలో పెట్టింది.
అవు.
చెల్లె చేతిలో పెట్టిన వల్లే ఆ తమ్ముడు ఏం చేసి చూసిన తమ్ముడు ఏం చేసిండు, గిదా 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 ఒకసారి అక్క దగ్గరికి వచ్చిండు.
ఏయ్. ఆ.
అక్క మమ్మల్ని వెళ్ళగొడతాను, మేము పోయేటోళ్ళం పోతాను, కానీ పొంగ ఒక్క మాటే, పది రూపాయలన్న చేతులు ఉండాలి, పది రూపాయల చేతులు లేకుంటే పాలోళ్ళు పక్కలు ఉండాలి.
ఏయ్. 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 ఏయ్.
ఇలా పాలోళ్ళు పక్కలు లేరు, పది రూపాయల చేతులు లేవు, ఇంట్లో ఇత్తులు లేవు, చేతులు కొత్తలు లేవు.
ఏయ్.
ఇంట్లో ఏదన్నా చేతులు ఏదన్నా అర్థం ఉంటేనే పక్కలు దగ్గర తీస్తారు, లేకుంటే ఎవరు తీస్తారు?
ఆ.
ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటే నీ చేతుల పైసలు నా చేతిలో పెడితే పోంగ ఏదన్నా పలారం కొనుక్కొని తినుకుంటూ పోతానంటే ఆ కర్ణవతి ఏమన్నది, ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట రక్తశైల మహారాజు అక్క అరుణవ్వ అని అడుగుతుంటే అక్క అరుణవ్వ గుండెలు కూలిపోతానే అవ్వా.
ఏయ్. అవు. ఏయ్.
ఓరి తమ్ముడా, ఇయ్యల్ల మన తల్లిదండ్రి ఉంటే నీకు ఐదు కాదు పది కాదు, నీకు ఎంత అంటే అంత నీ తల్లిదండ్రి ఇయ్యకపోదురారా.
ఆ.
నీ చేతులు ఐదు పెడితే నా అరికలు పడతాడు మీ బావ, పది పెడితే నా ప్రాణం తీస్తాడు, నువ్వు చూడని సంసారం నా చేతులు ఎక్కడిదిరా.
ఏయ్. ఏయ్.
అరే తమ్ముడా చెల్లెలా కరణం కర్ణవాది ఒక వాడ చెప్పుతన్నా, లంగతనం ఒకటి కాదు, దొంగతనం కాదు.
ఆ. ఏయ్.
ఆడదానికి లంగతనం లజ్జ అన్నారు, మగోనికి దొంగతనం దోడదా అన్నారు.
ఏయ్. ఏయ్.
ప్రపంచం మీద చూసిన తల్లిదండ్రిని పోగొట్టుకొని ఏడిచేటి కొడుకులు బిడ్డలు ఎంతమంది లేరు.
అరెరెరెరే.
మరి తల్లిదండ్రి ఉండంగా కడుపులో పుట్టిన కన్న కొడుకులు కన్న బిడ్డలు కొడితే ఏడిచేటి తల్లిదండ్రి ఎంతమంది లేరు ప్రపంచం మీద. మనసుంటోళ్ళు
అవునవునే.
ఊరు మీద కొంగు పట్టుకొని ఐనిళ్ళ పోండి కానిళ్ళ పోండి పోండ్రే సెలరా,
ఏయ్.
ఐనిళ్ళ పోండి కానిళ్ళ పోండి బొమ్మనంగా కాబిడ్డ కరణవ్వ కొంగు పట్టుకున్నదవ్వా. కొంగు పట్టుకొని వావలారా మా అవ్వ పోయి మా బువ్వ కరమైంది, మా బాబు పోయి మాకు బాధ కలిగిందని వెళ్ళిపోతంటే పాపమాని ఓ తల్లి పట్టడన్నం పెడుతుంది అవ్వా. కొడుకులున్న తల్లులారా, ఓ బిడ్డలున్న తల్లులారా, కొడుకుల్లమే ఒక కొడుకుల లెక్క, బిడ్డలమే ఒక బిడ్డల లెక్క. అవ్వా అవ్వా రామ రామ రఘు రామ దేవా,
రామ రామ రఘు రామ దేవా.
రామ రామ రఘు రామ దేవా,
రామ రామ రఘు రామ దేవా.
అవ్వ పోయి మాకు ఆపదస్తే
అబ్బవయి మాకు యాపదతే.
మా కారణవ్వ మమ్మల్ని ఎల్లగొట్టే,
అక్కారణ మమ్మల్ని ఎల్లగొట్టే,
మా కారణవ్వ మమ్మల్ని ఎల్లగొట్టే,
అక్కారణ మమ్మల్ని ఎల్లగొట్టే,
మా రాజ మీద మన్ను వయ్యా,
రాధయ్యా అన్నవయ్యా,
రాజ మీద దుమ్ము వయ్యా,
రాధయ్యా తుమ్మవయ్యా,
కొడుకులున్నా ఓ తల్లులారా,
కొడుకులున్నావు తల్లులారా,
బిడ్డలున్నా ఓ తల్లులారా,
బిడ్డలున్నావు తల్లులారా,
దానము చేసేడి తల్లులారా,
ధర్మమయ్యేది తల్లులారా,
ధర్మము చేసేడి తల్లులారా,
ధర్మమయ్యేది తల్లులారా,
దానం చేసేడి తల్లులారా, ధర్మము చేసేడి తండ్రులారా, అది దానం చెయ్యి దాగబోదో,
దానదయ్యి దాగబోదు,
దానం చెయ్యి దాగబోదో,
దానదయ్యి దాగబోదు,
సూదిని ముల్లే కడితే ఆగబోదో,
సూర్యమల్లే ప్రతి రాగబోదు,
దానం చెయ్యి దాగదు, సూదిని ముల్లే కడితే ఆగదు, పందికొకరు పాత్ర పెడితే ఉండదమ్మా, రాళ్ళను ముల్లె కడితే మురుగయ్య అంటారు. మరి ఎండు బంగారం ఎండు బంగారం అంటారు, పెట్టుకుంటే పేనిండ సింగారం. ఎండు బంగారం అంటే పెట్టుకుంటేనే పేనిండ సింగారం అని. అది ఆ దాచుకుంటే ధర తల్లి పాలు,
దాచుకుంటే తన తల్లి పాలు, దొంగని పాలు, దోచుకుంటే దొంగని పాలు,
అది దోచుకుంటే దొంగోని పాలు. ఎండి బంగారం అంటే దాచుకుంటే ధర తల్లి పాలు, దోచుకుంటే దొంగ దొంగోని పాలు. ఇది కట్టుకుంటే కల్లార బట్ట,
కట్టుకుంటే కాళ్ళార బట్ట,
కట్టుకుంటే కల్లార బట్ట,
కట్టుకుంటే కాళ్ళార బట్ట,
దీన్ని సింపి ఎత్తే పెంట వీధి పేగు,
సింపేస్తే పెంట వీధి బేగు,
మనిషి కుండలు దించితే మర్చిపంత పేగంటారా అని ఏడుచుకుంటా కన్న బిడ్డో,
చేసుకుంటా కన్న బిడ్డు.
ఏడుచుకుంటా కన్న బిడ్డ. అందుకే అన్నారమ్మ రాజే కింకరుడైతాడట, కింకరుడే రాజు అవుతాడట. అందుకే అన్నారమ్మ మరి నరం మీద పుండు పుట్టరాదు, నడవంతరాన బ్యాగం రారాదు, మరి సుఖపడి కట్టపడరాదు కానీ కష్టపడి సుఖపడచ్చు అన్నారమ్మా. ఎంత రారాజుల కొడుకులకు ఎక్కడి గత వచ్చింది, అడుక్కొని తినే గత వచ్చింది. అందుకే అన్నారు అంత సక్షవంతుడు హరిచంద్రుడు తన భార్య నిడిచి పంత నిడిచి మాలవాని చందన కొలం ఉండలేదా, కట్నాల గడ్డల కావాలి ఉండలేదా. అంత దండి భగవంతుడు మల్లికార్జున స్వామి అది నా వనులక్కి బాధకు ఒప్పగా మల్లయ్య కన్న తల్లి నీలమ్మ నిడిచి మిద్దెల మేడ నిడిచిపెట్టి అద్దొన్న పడిన లోపల ఒద్ది మారలోన జాగలేడా. దుర్యోధని కోరకై దుఃఖపాడి పాండవులు ప్రరాజ్య గృహము ఏలలేదా. ఎవరి గాని ఎడలానుందో ఎగసి ఎగసి పరుడే కానే
వరుడే గాని
ఎవరి గతి ఎటులనుందో ఎగసి ఎగసి పడుడే కాని అనుకుంటా కలకల కలకల పిల్లగాళ్ళు కంట నీరు తీసుకుంటా వాళ్ళు ఊరు బాట వదిలిపెట్టినారా.
ఊరవాడ వదిలిపెట్టినారా
ఊరు బాట వదిలిపెట్టిన ఒక ఆవిడ, రెండు ఆవిడ, మూడు ఆవిడ, మూడు మూడు ఆరు ఆవిడ, ఆరు ఆరు బార పన్నెండు ఆవిడ మీద పిల్లగాన్ని తీసుకొని పోతంటే ఉగాది ఎండలు ఉక్కుపడలా దర్ర జల్ల పుట్ట పెట్ట ఎండ ఉన్న రోయని గిరితి గంట రోయ కొడతంటే మీద ఎండ అది కొట్టావంటే అరే కింద ధరణి మండవంటే
మీరైనా కొట్టబట్టే వండబట్టే
మీదనేమో ఎండ కొడుతుంది, కింద దడతల్ని మంట మండుతుంది అన్నట్టు ఎండకెళ్ళిన పిల్లగాళ్ళు కాదు, ఈ ఏడేళ్ల పిల్లగాడు రక్తశీల మహారాజుకు మరి వారిగా అరిటాకు లాంటి వస్త్రాలు ధరణి పైన మోపంగా ఉసిరికాయలో పొక్కులు ఒడిచి పొక్కుల్లో పొక్కులు మారు పొక్కులు ఒడిచి నవరుసులు గారుతంటే మరి ఆకులు కట్టుకుంటా అలవలు కట్టుకుంటా తోలుకొని పోతంటే అక్కయ్య నేను నడవలేనే, నాకు ఎడలేని ఆకలి అవుతుంది, ఎడలేని దూపు అవుతుంది, అక్క నేను నడవలేనే అన్న వాళ్ళు చూసినవా. ఇట్టు చిన్నది వృక్షం పెద్దది ఊరు ఎలుపుతోటి కూడా లాది మరి పల్లె ఎలుపుతోటి పల్ల రాని వృక్షం కిందకి చేరవచ్చిండ్రు. దొనబడి లోపలికి చేరవచ్చిన వాళ్ళు సరే తమ్ముడు పండుకోరని అక్క కూర్చున్నది, తమ్ముని తొడల పైన పండుకోబెట్టుకున్నాడు.
అబ్బా ఇద్దరు పిల్లగాళ్ళు మరి వృక్ష కింద పండుకోని ఉండను గాని అదే అడవికి దశ పన్నెండు ఏడు దూరం లోపల ఒక మలసేన నగరం అయ్యా. మలసేన నగరాన్ని ఏలటోడు మలసేన మహారాజు. మలసేన మహారాజు భార్య అమ్మవారు మాణిక్యాలదేవి. అవి వాళ్ళకన్న బిడ్డ ఒక్కగాను ఒక్క బిడ్డ ఆడపిల్ల మమతారాణి. రాజుగిండి ఉన్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. కానీ ప్రతి మనిషికి ఒక చెడు అలవాటు ఉంటది ఆట. ఆ రాజుకు జూదం అలవాటు ఆడిండు. జూదవాట లోపల రాజ్యం కోల్పోయిండు, దేశం కోల్పోయిండు, యావదాస్తి కోల్పోయిండు. భగవంత రాజ్యం దేశం కోల్పోతే ఏ ముఖం పెట్టుకొని ఈ రాజ్యం ఉండన్నాని భార్యను బిడ్డను ఎమ్మడి పెట్టుకొని అడవి బాడ పట్టి కలకల కన్నీరు తీసుకుంటే అడవిలోకి చేరవచ్చిండు. కన్నీరు తీసుకుంటే అడవిలో పోతుంటే అదే ఇద్దరు చిన్నది వృక్ష పెద్దది ఊరు ఎలుపుతో కూడా మరి ఇక్కడ ఇద్దరు పిల్లగాళ్ళు వండుకొని ఉంటే ఆ పిల్లగాళ్ళ దగ్గరికి మలసేన మహారాజు చేరవచ్చినాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. బిడ్డ ఏ ఊరు ఏ పల్లె అడుగు ఐదు వారు దాకా మనం చెప్పిన చరిత్ర అంతా అమ్మవారు కర్ణవతి ఆ రాజుతో చెప్పుకున్నది. అయ్యో బిడ్డ బాధపడక బిడ్డ, నీ రాజ్యం దేశం దొరకక అడవిలో బ్రతుకుంటా బాధపడుతున్నావా? నీ రాజ్యం నాకు తెలుసు, నీ దేశం నాకు తెలుసు, నా దగ్గర మలసేన నగరం రాజ్యం ఏలిపోయిన దేశం ఏలిపోయినా ఓడిపోయే బిడ్డ నా భార్య నా బిడ్డను ఎమ్మడి పెట్టుకుని అడవిలోకి చేరవచ్చిన. ఏ రా ఏ బిడ్డ ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నా ఈ జన్మ లోపల మీ రాజ్యం మీకు అప్పయి పట్టణం ఒక పుణ్యం ఓడి కట్టుకుంటా అని అమ్మవారు కర్ణవతి నుండు ఆ పిల్లగాడు ఆ రక్తశీల మహారాజును ఎంబడి పెట్టుకున్న సుందరసేన నగరం వచ్చిండు. సుందరసేన నగరం వచ్చినప్పుడు ఆ కన్నబిడ్డ కర్ణవ తమ్మును తోలుకొని మిద్దల మేడల గది గోడకున్న తల్లిదండ్రి పొడను చూసుకుంటే కలకల కన్నీరు తీసింది.
తమ్మునికి ఇరవై రెండు రోజులు ఉండగా తల్లిదండ్రులు ప్రాణం మీద గోడకున్న పూడలు మన తల్లి మన తండ్రి రా తమ్ముడా అని కరకర కన్ను తీసిన కాబట్టి కరణవ్వ ఏమన్నది? అయ్యా మలసేన మహారాజా, అడవిలో ఒక అనాథ పక్షి లెక్క ఉంటే మమ్మల్ని ఒక గూటికి చేర్చినట్టు మా రాజ్యం మమ్మల్ని తోలుకొచ్చినాం. అయ్యా మీకు ఊరు రాజ్యం దేశం కోల్పోయినన్నారు, ఏడికి పోతున్నా మా ఇంటి లోపల ఉండుల్లి అన్నది. అవి అక్క కొన్ని రోజులు గడవంగా బిడ్డ ఏమన్నదయ్యా, నా తమ్ముడు ఎదిగిండు, నాన్న ఏళ్ళు రాజ్యం ఆగమైతుంది, పెళ్లి కాని రాజు కొడుకు రాజ్యం ఏలరాదు, నా తమ్మునికి పెళ్లి అయితే ఈ రాజ్యానికి రాదని చేస్తానా అని ఏ ఊరికి పోవాలి, నా తమ్ముని దగ్గర పిల్లని ఇవ్వాలి. అడవి లోపల కలిసి మనసేన మహారాజు అతని బిడ్డ మమతరాని నా తమ్మునికి ఈడు మంచిగా ఉంది, తోడు మంచిగా ఉన్నది అని ఆ రాజు నొప్పించి ఆ మమతరానుకును రక్తశీల మహారాజుకు అరుగు పెళ్లి చేద్దా ఉన్నది కరణమ్మ, అరే పెళ్లి చేద్దా ఉన్నది కరణమ్మ, అరే పెళ్లిలో జరిగేనా ఓ రామా, పెళ్లి జరిగే పూజలు జరిగే ప్రేమ మీద పాటలు జరిగినయ్యా. తమ్ముని కొండపోయి రాజ్య పట్టాభిషేకం కట్టించనే అయ్యా. అయ్యో రాజ్యమేలుతున్నాడు ఆ రక్తశీల. అలనాడు వాళ్ళ తండ్రి సుందరసేన మహారాజు ఎట్లా ఏలిండో గదే రీతిగా కొడుకు కూడా రాజ్యం ఏలుతున్నాడు అయ్యా. అబ్బా మహారాజు కొడుకంటే తండ్రిని మించిన కొడుకు అని పొగుడుతున్నారు ఊళ్ళో ఉన్న ప్రజలందరూ. అవా రాజు పిల్లగాడు ఏమనుకున్నాడు, నా తోడబుట్టిన పెద్ద అక్క ఎలగొడత చిన్నక్క సాధింది పెంచింది పెద్ద చేసింది, నాకు పెళ్లి చేసింది, ఈ ఎండి నాకేమి చేస్తుంది, బంగారం నాకేమి చేస్తుంది, రాజ్యం ఉన్నది దేశం ఉన్నది, నా అక్కకు పెళ్లి చేయాలి, రాజ్యంలో రాజ్యం రాజ్యం నా అక్కకు ఆ అరకట్ల కింద రాసిస్తా, నా అక్కకు పెళ్లి చేస్తానని రాజ్యాల రాజును అక్కకు సంబంధాలు చూస్తా అంటే అమ్మవారు మమతరాని ఏమనుకున్నది, కడుపులో కత్తులు పెట్టి బుక్కిడ ఇషాలు పెట్టింది. నా ఆడబిడ్డకు పెళ్లి చేస్తే రాజ్యంలో రాజ్యం సగ రాజ్యం ఇద్దరాట. అదే ఆడబిడ్డను ఇంట్లో వాడు వెళ్ళగొడితే ఈ ఆస్తిపాస్తులు రాజ్యం దేశం మొత్తం నాకు ఒక్కరికి అయిపోదా, నా భర్త మరి ఎల్లగొట్టయ్యా మీ అక్కని ఎల్లగొట్టాడే నన్ను ఎల్లగొడతా నా భర్త, ఎట్లయితే నా భర్త అక్కని ఎల్లగొట్టాలి అని ఆ అమ్మవారు మమతరాని ఏమి చేసిందయ్యా, మరుగు మందులు తెచ్చింది, భర్త తినే అన్నంలో మరుగు మందులు కలిపింది, మరుగు మందులు అన్నాలు తిన్నాడు బాలుడు. పిల్లగాడు రక్తశీల మహారాజు ఆ భార్య మమతరాని మరుగు మందులు పెట్టినప్పుడు అక్క మీద ఆది వర్షిండు, పిల్ల మీద ప్రేమలు పడుతున్నాయి. ఆ భార్య చెప్పిన మాటలే వింటాండు, కచ్చిరు ఓ అంటే పోతాండు, ఇవాళ ఇంటికాడ ఉండయ్యా అంటే ఉంటాండు. ఒకనాడు పిల్లగాడు కచ్చిరు కాడి పోయొచ్చేవరకల్లా ఇంట్లో ఉన్న భార్య కట్టుకున్న చీర ఇంపుకుంది, దొరుకున్న రైక ఇంపుకుంది, చీకి పారేసిన తాటి బండ ఇదు తల బండి వేసుకొని గాజుల బట్టలు మొత్తం బలగొట్టుకున్నది. అవో భర్త వచ్చినాక ఎక్కిచ్చి భర్తతో ఏమని చెప్పింది, నాదా నువ్వు కచ్చేరికి పోయినాక అగో నీ అక్క కరణవాది ఏమి తెచ్చిన లంచమే, ఎందుకు వచ్చిన లంచము, నెత్తి మీద కొంగేసుకొని వచ్చిన లంజా తాగుడు గాళ్ళకో తడి బట్ట తెచ్చినవా, నా ఇంటి మీద వాడు తింటున్నావా అని అనరాని మాటలు అంటాంది. నీ అక్క ఇంట్లో ఉంటే నేనుండనయ్యా, నేను ఇంట్లో ఉంటే మీ అక్క ఉండద్దు అని భర్తతోని చెప్పింది. అగో భర్తతోని చెప్పినప్పుడు అయ్యా పిలగాడు అక్క అంటే ప్రేమ గల్లోడే, కానీ భార్య భర్తకు ఏనాడు మరుగు మందులు పెట్టింది కాబట్టి ఆ భార్య మాట నమ్మి అగో అక్కను చూడలేక అరే కాలుతోనే తన్నింటే రక్తశీల తోడబుట్టిన అక్కను చూడలేక ఏమిటే దొంగలంజా దొంగ బొడ్డని నోటి గదిలో తిట్టి తిడతాను కాలుతోని అంటున్నాడు. ఎల్లు ఎల్లు ఎల్లని ఇంట్లో వాడి బయటికి వెళ్ళగొట్టంగా అమ్మవారి కరణవ తమ్ముడా ఎల్లకూడదు ఏడబోతా కాదంటే ఏడబోతా అని తమ్ముని కాళ్ళ మీద వాడి గలగల కన్నీరు తీస్తున్నది. అమ్మా ఇవాళ ఈ రోజున తమ్ముడు రక్తం కళ్ళతో ఉన్నాడు, ఇక్కడ నేనుంటే నా ప్రాణం ఏది తీస్తాడో ఏమో. తమ్ముడా పోతరా తమ్ముడా ఆకలి అయితే తమ్ముడా కవల అన్నం పెట్టు అన్నం తినిపోతాడు తమ్ముని కాళ్ళ కాడ కొంగు వరుసుకుంది కా బిడ్డ. ఓరి బాబా గారి తమ్ముడు, ఓరి దోస గారి తమ్ముడు, అపరాల ఇయ్యాల నా అక్కకు అన్నం పెడితే రేపు మళ్ళా నా ఇంటికి వచ్చి గిట్లనే అన్నం అడుక్కోదని పాపగారోడు దోసగారోడు తోడబుట్టిన అక్కని చూడలేక మూడు బాధలు కాడి మూడు దోసిళ్ళ దుబ్బ తెచ్చి అక్క కొంగుల పోసిండే.
బాబాగారి తమ్ముడు, గోదాగారి తమ్ముడు,
అమ్మో అయ్యో మన్నును ముల్లా కట్టుకున్నది బిడ్డ.
కట్టుకున్నదే కాగిట.
తమ్ముడా ఇవాళ పడుసు భార్య మాటలు పాడి పట్టుకొని నా కొంగుల మన్ను పోసినవురా. ఎండి ఉన్నదని ఎగురుతున్నావు, బంగారం చూసి బౌసుతున్నావు తమ్ముడా. ఏ మానవునికైనా ఎండి శాశ్వతం కాదు, బంగారం శాశ్వతం కాదు. లక్షలకు అధికారులమైన లవలం అన్నం తింటావు గాని మెరుగు బంగారం మింగవోము ఎవరు. కోట్ల సంపాదన నీకున్న కుంపల్లే ఉంటది గాని నిన్ను కాట్ల పెట్టిన రోజు కాసు కవర్ రాదంట. ఎందుకంటే తమ్ముడా ఇవాళ ఈ రోజు ఎల్ల కొడతాను, నేను వెళ్ళిపోతానా తమ్ముడా, నన్ను ఏడిపించుకుంటున్నావు తమ్ముడా. ఏడు తరాల నాటి ఆడబిడ్డ ఏడు తలుగుతాడ అని ఆ బిడ్డ కలకల కన్నీరు తీసుకుంటా ఆ ఊరు బాటలు వదిలిపెట్టి ఆ అడవి బాటలు పట్టింది. అడవి లోపల కలకల కన్నీరు తీసుకుంటూ అడవిలో తిరుగుతుంది ఆ బిడ్డ కరణవ్వ. అరే అడవి కావడ దూరంలా ఓ రామా, అడవి కావడ దూరంలా ఓ రామా, అడవికి ఆవిడ దూరం లోపల ఒక కలహాల నగరం అయ్యా. కలహాల నగరం ఏనటోడు కలహాల మహారాజు అవ కలకాల మహారాజు భార్య అవ అమ్మవారు కనకవతి దేవి. అల్లు కన్న కొడుకు ఒక్కగాను ఒక్క కొడుకైన గాని పిలగాడు ఒక కనకసేన మహారాజు. అగో ఇరవై ఏళ్ళ వీరపుత్రుడు ఏడేడు చదువులు ఇలా నేర్చుకోని బాగు సాము బల్లం సాము నేర్చుకోని అగో వీళ్ళు విద్యలు ఆరతేరినాడు. ఇవాళ ఈ రోజు అడవిలో ఏడు మార్గానికి పోతున్నా అని అయ్యో అమ్మూలు పట్టినాడా రాజు, బాణాలు పట్టినాడా రాజు, బాణాలు పట్టినాడా రాజు. అరే అత్తన్న పడిపోయిన రాజు ఎటాకెళ్ళినాడా రాజు, ఎటాకెళ్ళినాడా రాజు. పిల్లగాడు ఆ కనకసేన మహారాజు అడవి అరణ్యం లోపల ఏట మార్గం ఎత్తంటే ఆ బిడ్డ కర్ణవాది అడవి లోపల తిరిగాక బిడ్డ కన్నీరు సాక్షాత్తు సాంబ శివునికి మేళ్ళమందని బిడ్డ కలకల కన్నీరు ఇద్ద నీ బిడ్డ కష్టానికి ఎవరైతే ఆదుకోవాలి అని చూస్తుంటే బిడ్డ కాబట్టి దూరం లోపల ఏట మార్గం ఎత్తాడు పిల్లగాడు కనకసేన మహారాజు. అందుకే అంటారవా శివుని ఆజ్ఞ లేనిది సీమన్న ముట్టదాటనే అమ్మా. అరరేగిన దేవతంగా ఎరుసు ఆనంద పడుతుంటే పిల్లగానికి ఏట మార్గం అయితే లేదు. తిరుక్కుంటా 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 అడవి లోపల పోతాండి. అడవి లోపల ఉన్న అందమైన అడవిలో కర్ణవాదిని కళ్ళ చూసిండు కనకసేన మహారాజు. అరడే అడవి లోపల గింత చక్కటి ఆడదెవ్వరమ్మా, ఓరి అడవి లోపల గింత చక్కటి ఆడదెవ్వరమ్మా, ఆ కోమలి ఎంత ముద్దు ఉన్నదో అని కర్ణవాది దగ్గరికి చేరవచ్చి అమ్మా ఏ ఊరు ఏ పలని అడుగుది. ఆ బిడ్డ జరిగిన చరిత్ర అంతా ఆయనకు చెప్పుకున్నది. నీది రాజుల పుట్టువాడన్నవు, భయపడకు బామా కర్ణవాదమ్మ, నా తల్లిదండ్రులకు నేను ఒక్కగాను ఒక కొడుకును, నాది క్షత్రియ వంశం ఉన్నది, నేను రాజుల కొడుకునున్నా, రాజ్యం ఉన్నది దేశం ఉన్నది, నువ్వు ఒప్పుకుంటే కొండ పోయి కోరలగ్గం చేసుకుంటా అన్నప్పుడు ఆ బిడ్డ ఏమన్నది, అయ్యా కుంటోని కాళ్ళ కాడికి గంగ లెక్క వచ్చినవయ్యా, మొక్కేదందుకు పోతే దేవుని లెక్క నాకెదురైనవు అని ఆ పిల్లగాడితోని కలహాల నగరం చేరవచ్చినా అని పిల్లగాడు తల్లిదండ్రిని ఒప్పించుకోని అగో ఆ కలహాల నగరం లోపల ఇలా పెళ్లి మండపాలేసుకొని అగో ఆ కర్ణవతి మెడ లోపల తాళి కట్టి శుభ కళ్యాణం ఆడిండు. పెళ్లి ధరణి పూజలని ప్రేమైన పాడదొరగంగా అగో ఆ భర్త కనకసేన మారాదు అమ్మవారు ఆ కర్ణవాదమ్మ ఆగో కాలు కాలు కలుపుతారే ఓ రామా. కలిసి కాపురాలు ఎత్తారే ఓ రామా. భార్య భర్తలు కలిసి మెలిసి కాపురం ఏయంగా ఐకుంఠం లోపల లోకాల శంకరుని కళ్ళ చూసినాడు. కష్టపడ్డావు బిడ్డ, ఎన్ని రోజులు నీ కష్టం దూరం అవుతుంది బిడ్డ, ఇక నీకు సుఖం దగ్గరికి వస్తుందా అని. ఒక్కరోజు భార్య భర్తలు పాపం చేసినందుకే ఏయ్ పాపాన దేవుడే భగవంతుడు తల్లికి పగవాడి కట్టేనే ఓ రామా, పాపాన భగవంతుడు పలవాడి కట్టేనే అయ్యా. అవ ఈనాడు తొమ్మిది నెలలైతే అలనాడులో గడియలు అన్నారు కాబట్టి తొమ్మిది గడియల బిడ్డ కరుణవాదికి అగో సక్కదనాల కొడుకు పుట్టిండు.
కాబట్టి ధర్మవాదికి కొడుకు పుట్టిండు.
ఇరవై ఒక్క రోజు నాడు అరే ఇలా నా కొడుకు ఏం పేరు పెట్టుకోవాలి, చిన్నగుండంగా తండ్రి దూరమైండు, నానా నువ్వే నా గర్భాన పుట్టినవని అవా పుట్టిన పిల్లగాని పేరు అవో సుందరసేన మహారాజని తండ్రి పేరు కొడుకు పెట్టుకున్నది బిడ్డ.
అవును.
ఇక్కడ కొడుకు పుట్టినాక ఆరు నెలలకయ్యా పాపగారి ఆ తమ్ముడు రక్తశీల మహారాజు మమతరాని గర్భాన బిడ్డ పుట్టినది.
ఆ
ఆ మమతరాని కన్న బిడ్డ పేరు ఆ సుందరవత, మన తల్లి పేరు ఆ పిల్లగాడు బిడ్డకేనాడు పెట్టుకుండో.
ఆ
అందుకే అందరు తెలిసిన పెద్దలు ఏమన్నారయ్యా, పాపము తాగది ఫలము తాగది.
అవును.
ఆడబిడ్డను కొట్టిండు తిట్టిండు ఆకలి ఐదని మన్ను పోసిండు. ఏడు తరాల నాడు ఈ ఆడబిడ్డ ఏడుతే తలుగుతాడ, ఆ బిడ్డను కొట్టి తిట్టి ఎల్లగొట్టిన ముహూర్తాన అమ్మవారు మమతరానికి పిలగాడు ఆ రక్తశీల వాడారు అలాగు నిలువెల్లా గుట్టాది ఓ దేవుడా, అయ్యా నిలువెల్లా గుట్టాది ఓ దేవుడా, ఓరయ్య గుట్టాది రోగం వల్ల లేతున్నదా అయ్యా భార్య భర్తల వరారా అల్ల కలకాల గంట నీరు తీస్తున్నారా. ఇది ఆ ఊళ్ళున్న ప్రజావారు ఏమన్నారా, తాత ఓ ఎండు మీసాల తాత ఐదు నిమిషాలు. ఎందుకంటే భార్య భర్తలకు కూలి నిలువెల్ల కుష్టాది రోగం లేతే ఇటువంటి పెద్దలు ఏమన్నారు, ఏమిరా పాపగారోడా దోసగారోడా, తోడబుట్టిన అక్కను చూడలేక కాలుతోని దాన్ని నోటికి వచ్చినట్టు తిట్టి ఆకలి అయితే మన్ను పోసి ఎల్లగొట్టినవురా, నీ అక్కను కొట్టిన ముహూర్తాన్ని నీకు నిలువెల్ల కుష్టాది రోగం ఎగురేసింది. నువ్వు ఈ ఊళ్ళో ఉంటే నిన్ను చూసి మా పిల్లగాళ్ళు నేర్చుకుంటారు, నీకు వచ్చిన కుష్టాది రోగం ఇంకా మా పిల్లగాళ్ళకి ఎంతమంది అంటుకుంటుందో, నువ్వు ఎల్లిపోరా ఎల్లిపోరా ఓరి వారి,
వెళ్ళిపోరా వెళ్ళిపోరా పోరగారి,
ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోరా బాబా గారి.
వెళ్ళిపోరా బాబగారి.
అక్కను ఆ తమ్ముడు ఊళ్ళకెళ్ళి ఎట్లా ఎల్లగొట్టిండో ఊళ్ళో ఉన్న ప్రజగారు ఆ రక్తశీల మహారాజును మమతనాన్ని గట్లనే ఎల్లగొడతా ఉన్నారా. అలా బిడ్డనెత్తుకొని ఓ దేవుడా
బిడ్డ ఎత్తుకోరే ఓ దేవుడా.
కలకల కన్నీరు తీసుకుంటా బిడ్డను ఎత్తుకొని ఏడు గచ్చిల్లయ్యా చెల్లె ఉన్న పట్నం అని తెలవక అక్క ఉన్న పట్నం అని తెలవక అదే కలకాల నగరం చేరవచ్చెల్లు వాళ్ళు.
అక్క ఉన్నదని ఆ పిల్లగానికి తెలియదు. అదే కలగలరు జరవదికి లైన్ల పంట కానిళ్ళ పంట పోయి అమ్మ మా కష్టం వచ్చింది కొద్ది అన్నం ఉంటే ఇల్లు అంటున్నారు. ఆ బిడ్డ కరణవ్వ కట్టము చూసిన బిడ్డ, సుఖము చూసిన బిడ్డ, ఆకలి అయితే అన్నం లేక ఆకులు తిని నీళ్లు తాగి నిద్రవే బిడ్డ, నాకు వచ్చిన కట్టం నా రాజ్యంలో పగోళ్ళకు కూడా రావద్దని రోజు రోజు రాజుగారి ఇళ్ళల్లా అన్నాలు వండి అచ్చనులకు పోయేటోళ్ళకు అన్న దానాలు ఎత్తున్నది. అవి అన్నదానం ఏ తందన సంగతి తెలిసినప్పుడు ఆ ఇద్దరు భార్య భర్తలు అదే ఆ అక్క చేసి అన్నదానం కాడికి చేరవచ్చిండు. అవి పుట్టాది రోగంతో కడకు కూర్చున్నారు భార్య భర్తలు ఇద్దరు. అన్నం వేసుకుంటా అన్నం వేసుకుంటా బిడ్డ కరణవ్వ తమ్ముని దగ్గరికి మరదల దగ్గరికి ఏనాడు చేరవచ్చిందో అవ తమ్ముణ్ణి సెల్లలు నిలువెల్ల కుష్టాది రోగంతో చూసింది బిడ్డో. అవ తమ్ముణ్ణి చూసే వరకు మరదల్ని చూసే వరకు అందుకే అంటారు అవ్వ మొగ గుండెలు బోటు గుండెలు అన్నారు, ఆడగుండే ఆత్మగల్ల జాలగుండే అంటారు. తమ్ముడు కొట్టిన దెబ్బలు మరసిపోయింది, తిట్టిన తిట్లు మరసిపోయింది, మన్ను పోసిన ముచ్చట మరసిపోయి తమ్ముని చూడలేక దుఃఖమాగలేక గిరా గిరా బిడ్డ గిరా గిరా బిడ్డ ఆ తమ్ముని వీరావాడి అయ్యో రార తమ్ముడా ఆ రక్తశీల రాజా రోగం మీద మన్నువా అయ్యా నీకేడు రోగం వచ్చేరా నా తమ్ముడా,
బిడ్డ తమిళ మీద వాడి రారదాముడారా రక్తశీల రాజా మీద మన్ను ఏడు
అయ్యా నీకేడు రోగం వచ్చే నా తమ్ముడా,
ఏడు
ఒరి తమ్ముడా రక్తశీల రాజా నీ రోగం మీద మన్నువయ్య తమ్ముడా, నీకు వచ్చిన రోగం తమ్ముడా నాకన్న రాక బాయరా, నాకు మరి మరి అన్న లేరు తమ్ముడా, మరి మరి తమ్ముళ్ళు లేరురా, ఒక్కగాను ఒక్క తమ్మునివిరా, తోడబుట్టిన తోడంటే తమ్మి ఇరవై ఆవిడ వేల ఎన్ని కనబడదాడు తొంభై ఆవిడ వేల తోడబుట్టిన తోడ దొరకదు అంటారా తమ్ముడా. తమ్ముడా ఏడాది ఒకనాడు నా తమ్ముడా
ఏడాది ఒకనాడు నా తమ్ముడా
రాగిట్ల పండుగద్దే నా తమ్ముడా,
ఇట్లా వండగత్తే నా తమ్ముడా
నా తమ్ముని మనసు ఎప్పటికి ఒక్క తీరే ఉంటదా, నా తమ్ముడు మారకపోతునగా రాగిట్ల పండుగ నాడు నేను రాగిడి పట్టుకొని పోతే నా తమ్ముని చేతికి నేను రాగిడి కట్టనా అని నేను సంబరపడ్డ తమ్ముడా, నీవి ఆశలు పెట్టుకున్నా ఇయ్యల్ల నీ రోగంతో నీ ప్రాణం పోతే నేను రాగిడి ఎవరు కట్టాల తమ్ముడా. ఏ బిడ్డలకైనా అన్నలున్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టి పోయకున్న పేరున్నదాలు అనుకుంటారా బిడ్డలు.
నాకు రాదు.
వీళ్ళకు తల్లిదండ్రి దూరం అయితే నా తమ్ముడా,
తల్లిదండ్రి దూరమైతే నా తమ్ముడా,
అయ్యా తల్లిదండ్రి వేరంగా నా తమ్ముడా,
తల్లిదండ్రి లేనాక నా తమ్ముడా,
అయ్యో అన్నదమ్ములుంటేనే నా తమ్ముడు,
నా తమ్ముడుంటే నా తమ్ముడు
అయ్యా అవ్వగారితో వరా ఆడవిల్ల.
అవగారి తోవరా ఆడవిల్లకు,
తమ్ముడా కన్నుళ్ళు కడకు తొలగిన రోజు తోడ పుట్టిన అన్నలో తమ్ములో ఉంటేనే ఆడబిడ్డలకు అమ్మగారి తోవన్నారు. అన్నదమ్ములు లేకపోతే అమ్మగారి తోవకు నా తమ్ముడా.
అవగారి తోవలు నా తమ్ముడా,
అయ్యా కంప కొట్టుకున్నట్టు నా తమ్ముడా.
కొట్టుకున్నట్టు నా తమ్ముడా.
మరి తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు కొట్టినా తమ్మునివే, తిట్టినా తమ్మునివే. అప్ప పక్షాలు తిన్నా అత్తగారి ఇల్లని అంటారు, తవుడు కుడుములు తిన్నా నా తల్లి గారి ఇల్లని గొప్ప చెప్పుకుంటారు బిడ్డలు. ఏ ఆడపిల్లైనా అమ్మగారి సంసారం నాశనం కావన్నని ఏ ఆడబిడ్డ కోరుకోదు. వెంకటేశ్వర స్వామి గుడి ఎచ్చి ఉండాలి, తల్లి గారి సంసారం కలిగి ఉండాలనుకుంటారా అని ఆ తమ్ముడు ఏడవని బిడ్డ ఏడవంగా ఇంకా తమ్ముడే రక్తశీల వారాలు ఒక్క ఒక్క కరణవ్వ, నీ మనసు ఎంత మంచిదక్క, నీ బుద్ధి ఎంత మంచిదక్క. అలనాడు అక్క కాలు తోని తండ్రిరా దగ్గర చేయితోని కొట్టిన లంచవాడి తిట్టిందే అక్క. నీకు ఆకలి అయితే నన్ను నీ కొంగులు నేనేమో మన్నం పోతే ఇప్పుడు నాకు తినురా తమ్ముడని నామంగడు అన్నాలు పెడతన్నా. నేను పాపగాను నక్క దోసగాను నీ నన్ను దగ్గర తీయగియే సాదుకున్న నువ్వే నా బిడ్డ చిన్నది చంపుకున్న నువ్వే అని గాక గాళ్ళ విన బిడ్డనేది గలగలగా నిర్దయంగా నువ్వు కొట్టిన తమ్ముడివే నా తమ్ముడా,
తమ్ముడే నా తమ్ముడా,
నన్ను తిట్టిన నా తమ్ముడావే నా తమ్ముడా.
నువ్వు తిట్టిన నా తమ్ముడా నా తమ్ముడా,
చిన్ననాడు తల్లిదండ్రులు చచ్చిపోయిన తోడబుట్టిన అక్క ఎల్ల కొట్టిన నిన్ను కొడుకు లెక్క సాదుకున్నా నా తమ్ముడా.
కొడుకు లెక్క రాదుకున్నా నా తమ్ముడా.
తమ్ముడా నిన్ను నేను దూరం కొట్టుకుంటానా అని సత్యవంతురాలు బుద్ధివంతురాలు అమ్మవారు కరణవ్వ తమ్ముణ్ణి నిన్ను మరదలు తోలుకోని ఆ భవనాల వేడికి వెళ్ళిపోయి నిమ్మతని కింద నీళ్లు పెట్టి పొలతని కింద పొంతలు పెట్టి తమ్మునికి మరదలు జాలారు బండల తలకాలు పోతుంటే అవి ఆ సత్యవంతురాలు చెయ్యి పోయి తమ్ముని మీద పడ్డది కాబట్టి, ఎందుకంటే భగవంతుడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, అలనాడు వాళ్ళ తల్లిదండ్రి సాగు కొప్పుకొని పిలగాని సంతానం తెచ్చుకున్నారు. ఈ పిలగాని మనసును మారవాలి, కానీ పిలగాని ప్రాణం కూడా తీస్తే చచ్చిపోయిన తల్లిదండ్రి సావుకు అర్థం ఉండదు. పిలగాడు చచ్చిపోతే వాళ్ళ జీవనాలకు సరగం దొరకది అని చెప్పి ఆ దేవ సంగమయ్యా దేవదంగమయ్య లోకాల శంకరుడు అరసయ్యా అన్నది అడ్డంగా ఈ బిడ్డ సత్యవంతురాలు చెయ్యిపోయి తమను మరదలు వీరవడంగా నిలువెల్ల కుష్టాది రోగం మడమడ మాయమైంది. ఎప్పటి మంచిగా అయితే ఉన్నారు.
గప్పుడుగా తమ్ముడు మరదలు తప్పులు మన్నించి చెల్లె నన్ను సేవించి అక్క అక్క కాళ్ళ మీద ఏనాడు పడ్డరు. అలనాడు ఆ అక్క బావ తమ్ముడు మరదలైన వాళ్ళ కొడుకు నుండి బిడ్డలు ఎమ్మడి పెట్టుకోని సుందరసేన నగరం చేరవచ్చినారు. అలనాడు వాళ్ళు వచ్చినప్పుడు ఆ పెద్ద బిడ్డ అరుణవ్వ అల్లుడు వీర చక్రవర్తి కూడా చేరవచ్చిల్లు. చేరవచ్చినప్పుడు ఆ బావ వీర చక్రవర్తి మరదలా నేను అప్పుడు ఏదో కామంతో ఏనాడు నేను కన్నేసిన తప్పులు మరణించు మరదలా నన్ను క్షమించిన మరదల కాళ్ళు మొక్కపోతే బావా నువ్వు పెద్దోడి బావా నేను చిన్నదాన్ని, కాళ్ళు నేను నీ కాళ్ళు మొక్క నువ్వు నా కాళ్ళు మొక్కి నాకు బాబు మోడి కట్టకు, తప్పు చెయ్యనోడు ఎవడు లేడు, తప్పు చేసినప్పుడు తప్పును తెలుసుకున్నావు బావా అని ఇద్దరు అక్కలు తమ్ముడు కూడా ముగ్గురు అందరు ఒక్కటాయి. తల్లిదండ్రులు చచ్చిపోయి ఈడికి ఇరవై ఏళ్ళ పోతాయి అని చెప్పి తల్లిదండ్రి పేరు మీద పాలు పోసి పంచభక్ష పరమన్నాలు అండుకోని అవో తల్లిదండ్రి గోరీల కాడికి చేరవచ్చి అవో తల్లి పేరు మీద తండ్రి పేరు మీద పాలు పోసి పంచభక్ష పరమన్నాలు పెడుతుంటే పాలు పోసి పంచభక్ష పరమన్నాలు పెట్టంగా చచ్చిపోయిన తల్లిదండ్రి రెండు జీవనాలైన గాని చల్లంగా సరకలోక వెళ్ళబట్టే రామరావా అయ్యా సరకలోక వెళ్ళబట్టే రామరావా. ఇద్దరు బిడ్డలు అయ్యే పాలు పోసి పరమన్నాలు పెట్టినప్పుడు ఏనాడు తల్లిదండ్రులు రెండు జీవనాలు బిడ్డలు చూసుకొని కొడుకులు చూసుకొని చల్లంగా సరకలోక వెళ్ళ ఎల్లి మీద ఇయ్యల్ల ఈ రోజు మాదారం గ్రామం లోపల పులగవారి ఇళ్ళల్లా చనిపోయిన మానవ జీవనాలు కూడా అదే విధంగా సరకలోకి వెళ్ళిపోని.